అందరికీ నమస్కారం. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆది శ్రీనివాస్ గారు, బీజేపీ నాయకులు రఘునందన్ రావు గారు మా నాయకురాలు kalvakuntla kavitha గారి మీద వారు దుమ్మెత్తి పోయడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. మా నాయకురాలు kavitha గారు బీసీల గురించి మాట్లాడుతూ ఉన్నదంటే మీకెందుకు అక్కసో ఒక విషయాన్ని నేను మిమ్మల్ని అడగ అడగదలుచుకున్నా ఉన్నా అడగదలుచుకుంటా ఉన్నాను. ఎందుకంటే బీజేపీ కాంగ్రెస్ పార్టీలు ఎప్పుడు కూడా బీసీల అభ్యున్నతి కోసం పనిచేయలేదానికి చరిత్ర చెప్తా ఉన్నది, చరిత్రలో లిఖించబడ్డది. ఆనాడు నెహ్రూ గారు కావచ్చు, ఇవాళ మోదీ గారు కావచ్చు. మోదీ గారు కూడా బీసీల యొక్క లెక్కలు తీయాలంటే దానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు మోదీ గారి ప్రభుత్వం. ఆ రోజు నెహ్రూ గారి నుంచి బీసీలకు వ్యతిరేకంగా పనిచేసింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రంలో అతి తక్కువ సమయం పది సంవత్సరాలలో బీసీలకు అనేక సంక్షేమ పథకాలను తీసుకొచ్చి నాలాంటి వాళ్ళ బీసీల అభ్యున్నతి కోసం ఒకసారి టికెట్ ఇవ్వడానికి ఆలోచించేటువంటి ఈ రోజులలో మూడు సార్ల టికెట్ ఇచ్చి నాలాంటి వాళ్ళని ముందుకు తడిపించినటువంటి చరిత్ర కేసీఆర్ గారి నాయకత్వానికి ఉంది. కేసీఆర్ గారు బీసీల గురుకులాలు కావచ్చు, విద్యా వ్యవస్థలో వాళ్ళకి ఫారెన్ కంట్రీస్కి వెళ్ళడానికి స్కాలర్షిప్లు కావచ్చు, ఆ మహాత్మా జ్యోతిబాపులే మీద ప్రోత్సాహకరమైనటువంటి అనేక కార్యక్రమాలు తీసుకొచ్చిర్రు. కవితక్కైతే నాలాంటి వానికి అండగా ఉన్నది, అనేక ఇబ్బందులు వచ్చినా కూడా కాపాడుకున్నారు. కనుక బీసీల గురించి ఆమె మాట్లాడుతుందంటే మీరు సంతోషపడాలి. ఎందుకంటే ఒక అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి నాయకురాలుగా ఉండి కూడా ఆమె బీసీల అభ్యున్నతి కోసం ఆలోచిస్తుందంటే మీరు గౌరవించాలి తప్ప నువ్వెందుకు మాట్లాడుతానో పదేళ్ళల్లా పదేళ్లల్లా వాళ్ళు చేసిన కాడికి చేసిండ్రు. వన్ ఈ ఈ డెబ్బై ఎనిమిది స్వతంత్ర భారతదేశంలో మీ రెండు పార్టీలే దేశాన్ని సింహభాగంలో పరిపాలించినాయి. మీరే ఒకవేళ ఆలోచించి ఉంటే ఉండి ఉంటే ఇవాళ ఇంకా మాకు ఈ దుస్థితి రాకపో పోయేది కదా అని నేను ఇవాళ మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. ఈ ఈ ఆది శ్రీనివాస్ గారి మాటల్ని, రఘునందన్ రావు గారి మాటల్ని తీవ్రంగా ఖండిస్తున్నా. మీ అగ్రవర్ణాలు ఇంకా మా వాళ్ళకి ఎవరు మాట్లాడినా మేము గౌరవిస్తాం. మీరు మాట్లాడండి, మీ కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచండి, మోదీ గారిని అడగండి, కులగణన చేయాలి, దామాషా పద్ధతిలో రిజర్వేషన్లు ఇవ్వాలి. ఇవాళ ఓసీలు నిలబడ్డ కాడ బీసీలు నిలబడడానికి ఆస్కారం లేకుండా ఈ రోజులు కూడా ఉన్నాయి కనుక బీసీ రిజర్వేషన్లు వస్తేనే దామాషా పద్ధతిలో రిజర్వేషన్లు జరుగుతూనే మేలు జరుగుతుందని గమనించాలని ఆది శ్రీనివాసరావు గారిని, ఆ రఘునందన్ రావు గారిని నేను వారిని అడుగుతా ఉన్నాను, వారిని డిమాండ్ చేస్తా ఉన్నాను. కవితక్కకు మీరు మద్దతు పలకాలని మిమ్మల్ని కోరుతా ఉన్నాను.